సార్ మీరు చెప్పండి సార్, ఇటువంటి రాజకీయాల్ని చూసి ఇప్పుడే సొంత గూటి నేతలే బయటకు వస్తున్నారు, మరి మొత్తానికి వైసీపీ కనుమరుగయ్యే ఛాన్స్ వస్తుంది అని చెప్పి కొందరు విశ్లేషకులు చెప్తున్నారు, మరి మీరేమంటారు?
కొంతమంది అనేది ఉందమ్మా, సొంత కుటుంబీకులు మద్దతు లేకుండా ఎవరైనా మనం ముందుకెళ్తామా? మనం ఎవరైనా ఒక తల్లి చెల్లి కుటుంబంలోనే మనకు ఫస్ట్ మద్దతు రావాలి. ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు. ఇంటే గెలవలేని వ్యక్తి రచ్చ గెలుస్తాడని ఎట్లా అనుకుంటాం? ఆ రోజు ఇప్పుడు ఇందాక మన మిత్రులు చెప్పినట్టు ఆ రోజు తల్లి చెల్లి ఆయన వెంట ఉండి బైబిల్ పట్టుకుని నా బిడ్డ కాదు మీ బిడ్డ అని చెప్పి ఆమె విజయమ్మ గారు చేయటం, తర్వాత నేను జగనన్న వదిలిన బాణానని షర్మిల ప్రజల్లోకి రావటం. ఆ రోజు ఆయన జైల్లో ఉన్నాడు, కానీ వీళ్ళు ఆ లోటు బయటికి కనపడకుండా అసలు ఆ రోజు నాయకులు కార్యకర్తలు కూడా ఒక రకమైన నిర్వేదంలోకి వెళ్ళిపోయారు. అసలు మనం నాయకుడిని జైల్లో పెట్టుకుని అసలు దేవుడిని లేకుండా ఊరేగింపు చేస్తే దేన్ని పెట్టుకున్నట్టు? ఆ రోజున వీళ్ళు ఉత్సవ విగ్రహాలాగా వీళ్ళు ఉపయోగపడ్డారు. ఆయన లేకపోయినా ఇదిగో తల్లి ఉంది, చెల్లి ఉంది, పార్టీ గౌరవ అధ్యక్షురాలు ఈమె, అన్న వదిలిన బాణం చెల్లి, రెండు కళ్ళు కదా రాజశేఖర రెడ్డి గారికి, రెండో కన్ను ఇక్కడ ఉంది, ఒక కన్ను చెంచలగూడలో ఉంటే ఉంది అని ఒక లోటు లేకుండా ముందుకు తీసుకెళ్లారు పార్టీని. ఇవాళ అట్లాంటి పరిస్థితి ఇవాళ ఆయనకు లేదు కదా. ఇప్పుడు Vijayasai Reddy ఉన్నాడు, ఆయన చేసిన ఈ క్విడ్ ప్రోకో కానీ మనీ లాండరింగ్ కానీ ఎంత భారీగా సంపాదించినా దాన్ని సరైన సక్రమైన మార్గంలో పెట్టకపోతే అవన్నీ బట్టబయలుగా ఉంచేశారనుకోండి ఆస్తులన్నీ, ఏ పడితే కాకులు గద్దలు తనికెళ్ళిపోతాయి. వాటన్నిటిని ఒక సిస్టమేటిక్గా సర్దిన వ్యక్తి Vijayasai Reddy. కేసుల రూపంలో వస్తే వచ్చినాయి, పన్నెండేళ్ల నుంచి బయటికి రాకుండా అవన్నీ సేఫ్ జోన్లో ఉన్నాయి కదా. ప్రభుత్వం కష్ట జప్తులో ఉన్నా కూడా ప్రభుత్వం జప్తు అంటే స్వాధీనం చేసుకోవాలి, ఇంకా అట్టని ప్రజలు దోసుకోవాలి. చాలాసార్లు ఏమవుద్దంటే ఇట్లాంటి నియంతృత్వం కానీ అవినీతి సంపాదన కనుక దోసుకున్న వాళ్ళ ఈ ప్రజలు కూడా ఎగబడి అదే ప్యాలెస్ల మీద దోసుకెళ్ళి ఈ మధ్యకాలంలో మనం అనేక సార్లు చూసాం, శ్రీలంకలో కానీ ఇరాక్లో కానీ బంగ్లాదేశ్లో కానీ ఇట్లా. కానీ ఇప్పుడు ఆ ఆస్తులన్నింటినీ కాపాడిన వ్యక్తి ఎవరు? Vijayasai Reddy. పార్టీ పెట్టు నువ్వు, కనీసం ఈ అక్రమ ఆస్తులు కాపాడుకోవాలంటే మనకి ఏకైక మార్గం ఒక రాజకీయ పార్టీ ఉంటే మనకు ఒక కోటలాగా ఉంటుందని పెట్టించాడు. పెట్టించడం వలన రాజకీయంగా ఒక పదవి వచ్చింది, ఒక గౌరవం వచ్చింది. అది పన్నెండేళ్ల నుంచి కేసులు మరి విచారణకు రాకుండా ఆపుతున్నాడంటే అది ఎంత గొప్ప విషయం. అది అధికారం ఉండబట్టే కదా, అదే అధికారం లేకపోతే ఇతరులాగా ఆయన్ని జైల్లో పడేసేవాళ్లే కదా. ఇప్పుడు ఇంతకుముందు మన కార్తిక్ గారు చెప్పాడు, అతని మీదే నాకు అనుమానం డ్రామా, కోడికత్తి డ్రామా అని. నిజంగా కనుక అతను కోడికత్తి సీను కనుక ఇతన్ని హత్య చేయటానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా అతను కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పాలి, బాధితుడిని నేను, నన్ను ఫలానా వ్యక్తి చంపాడని నాకు ఆ కసి ఉండదా?
వెళ్ళి చెప్పనా ఆ వ్యక్తి చేశాడని, వెళ్తే నేను దొరుకుతా, ఎందుకంటే అది డ్రామా కాబట్టి. అక్కడ లాయర్లు అడుగుతారు, ఎట్టా వచ్చాడు, ఎక్కడొచ్చాడు, నీకేమైంది, నువ్వు వెంటనే వైజాగ్లో ఎందుకు వైద్యం చేయించుకోలేదు, ఆ కత్తికి విషం ఉంటే నువ్వు చచ్చిపోయేవాడు కదా, మరి అంత దూరం నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు చదువుకున్నాడివే కదా, ఇంత జ్ఞానం ఉండి మరి అక్కడ వెంటనే వూండ్ క్లీన్ చేయించుకుని కుట్లు వేయించుకోవాలి కదా అని అడుగుతారు కదా. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నట్టు అది డ్రామా కాబట్టి అది ఎంత అతనికి తెలిసే జరిగింది కాబట్టి వైజాగ్లో ట్రీట్మెంట్ పోయినా ఆ కూస్తి రెండు రక్తబొట్లు వచ్చే గీతకి ఏం జరగదని అతనికి తెలుసు. దాన్ని మూడు సార్లు కత్తిని స్టెరిలైజ్ చేశారని తెలుసు. అదే కనుక సెప్టిక్ అవుతుందనే భయం ఉంటుంది కనుక వెంటనే యాంటీసెప్టిక్ ఇంజెక్షను ఏటీఎస్ అంటారు కదా, ఇంజక్షన్లు తీసుకుంటారు, టెట్వాక్. అంటే అదంతా కూడా ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఖచ్చితమైన డ్రామా. ఇలాంటి వాటితోనే అతను ఒక స్కీమ్ ప్రకారం వచ్చాడు. ఇప్పుడు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అంటే Vijayasai Reddy లాంటి నమ్మకస్తుడే ఇతని గురించి అసందర్భంగా కూడా చెప్పాడు, వాంటెడ్గా చెప్పాడు, అంటే కావాలని. ఏది కాకినాడ పోర్ట్ కేసులో సిఐడి సిబిఐ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి బయటకు వచ్చి ఎవరు అడగలా ఈయన్ని. జగన్మోహన్ రెడ్డి ఒక కోటరీలో బందీ అయిపోయాడు, అతనికి జనాకర్షణ లేదు, ప్రజల సమస్యలు ఏంటో ఆయనకి తెలియవు, కేవలం డబ్బు ఉండే వ్యక్తుల్ని అతను కలుస్తాడు, లాభం ఉండే వ్యక్తుల్ని వాళ్ళు పంపుతారు, మామూలు వ్యక్తులు వెళ్ళరు. నేను ఆయనకి ఒంటి చేత్తో పార్టీని నడిపించాను, పార్టీని పెట్టించాను, అయినా నన్ను నమ్మలేదు, మూడేళ్ల నుంచి నన్ను అవమానాలు పాలు చేశాడని. ఇప్పుడు తల్లి చెల్లి దూరం అయ్యారు. మూడు తరాలుగా ఆడిటర్గా ఉండి అంతరంగం తెలిసిన Vijayasai Reddy పార్టీలో ఇమళ్ళాకి వెళ్ళిపోయాడంటే పరోక్షంగా ఆయన ఇతరులకు కూడా నాయకులకి కార్యకర్తలకి ఏం చెప్పాడు, ఈ నాకు ఇంత అనుబంధం ఉండి అతని కేసులు అన్నింటిలో రెండో ముద్దాయిగా ఉండ నన్నే ఆయన నమ్మకుండా అవమానాలు పాలు చేసి నన్ను పార్టీ నుంచి రోజుకు ఒక స్టెప్ కిందకి దింపేసి వేరే వాళ్ళని ఎక్కించాడని చెబితే దాన్ని బట్టి మీరు మూలు కూడా ఏం చేయడు. తల్లి చెల్లికి వెళ్ళి మళ్ళీ క్షమాపణ చెప్పి వచ్చాడు. ఎవరికి? షర్మిలకి, నేను నీ విషయంలో తప్పు చెప్పాను. అప్పుడు ఏమనుకున్నా అంటే అతను ఆ పార్టీలో కొనసాగుతా అనుకున్నాడు. కానీ పరిస్థితులు తిరగబారిని. మూడేళ్ల నుంచి అవమానాలు మింగటం వేరు, చివరి కాలానికి వచ్చేటప్పటికి అతని మీద ఒత్తిడి పెరిగిపోయింది. అంతకు నెల రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అవాకులు చవాకులు పేలాడు. చంద్రబాబు గారు నాయుడు కనుక ఇరవై తొమ్మిది వరకు బతికుంటే నేను సుక్కలు చూపిస్తా అన్నాడు. నెల రోజుల్లో వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి నాకు విభేదాలు లేవు, Pawan Kalyan గారికి మాకు కుటుంబ బంధుత్వం ఉంది, ఈ లెవెల్లో దిగిపోయాడు. అట్లాగే షర్మిలమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను నేను ఆయన ఒత్తిడి చేస్తే ఆ తప్పు చెప్పాను, నీకు ఆస్తిలో భాగం లేదని. అలాగే విజయమ్మతో కూడా చెప్పాడు, అవును రాజశేఖర రెడ్డి గారు ఇద్దరికీ సరి సమానం అని చెప్పాడు, కానీ ఆ ఒత్తిడి తట్టుకోలేకపోయానని క్షమాపణ చెప్పి. అంటే ఎందుకు తనకి ఆ పార్టీలోంచి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇక ఎవరితోనూ నేను శత్రుత్వం పెట్టుకోకూడదు ఈయన్ని నమ్మి అని. ఇప్పుడు మీరు అడిగారు అసలు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అంటే, అసలు ఇంట గెలిస్తే రచ్చగలమన్నట్టు ఇంట్లోనే పరిస్థితి ఇట్టా ఉంది, ఇంత ఎక్యూజ్డ్ టూగా ఉన్న వ్యక్తి కూడా వదిలి వెళ్ళిపోయిన తర్వాత కుడి భుజం లాంటి వ్యక్తి, వీళ్ళందరూ వెళ్ళిపోయి ఎవరున్నారు ఇప్పుడు మిగిలింది? తర్వాత చాలామంది శ్రేయోభిలాషులు కూడా అయ్యా నీ కుటుంబంలో ఉన్న కలతల గురించి నా విభేదాలని సామరస్యంగా పరిష్కరించుకుంటే ఏదన్నా ప్రజల్లో నువ్వు వెళ్ళగలుగుతావు, నీ ఇంట్లోనే ఇన్ని లొకలొకలు పెట్టుకుని నువ్వు బయటికి వెళ్ళి మనం పార్టీ వాళ్ళ కార్యకర్తలు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు ఇప్పటికి కూడా అదే మాట అదే చేష్టలు. నిన్న ప్రధానమంత్రి గారు పునః శంకుస్థాపనకు వస్తే ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ప్రధాన రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ప్రజల శ్రేయోభిలాషిని అని చెప్పుకునే వ్యక్తి రాష్ట్రం అంతా పండగ చేసుకుంటే ఆయనకి చీకటి రోజుగా ఎందుకు నాకు గడిపాడు? అక్కడే అర్థమవుతుంది కదా, ఇతను రాష్ట్రం పట్ల కానీ ప్రజల అభివృద్ధి పట్ల కానీ ఏమాత్రం శ్రద్ధ లేదు. కేవలం తను వ్యక్తిగతమైన స్వార్థ రాజకీయ లబ్ధి కోసమే పరిపాలన చేశాడు. అంతెందుకు విధా మద్యం విధానాన్ని ప్రైవేటుగా రూపొందించాడు తప్ప అసెంబ్లీలో చర్చించాడా, క్యాబినెట్లో చర్చించాడా? ఆయనకు అనుయాయులు అనుకున్న వ్యక్తులతో అదంతా కుట్ర చేయించి దేశంలోనే వాడు ఒక పెద్ద కుంభకోణానికి అధిపతిగా నిలిచాడు. వాళ్ళందరూ కూడా ఏం చెబుతున్నారు, మేమేదో మధ్య మధ్యలో కమిషన్లు మింగిన వాళ్ళమే కానీ అసలు వ్యక్తులు మేము కాదంటున్నాడు. కాబట్టి ఈ అసలు ఇంకోటి ఏంటంటే ఇవాళ ఆయన బయటకు వచ్చి ఏదన్నా ప్రజల్లోకి వెళ్దామని ఏదైనా కార్యక్రమం పెట్టుకుని సంక్రాంతి తర్వాత వెళ్తా అన్నాడు, వెళ్ళా మొన్న రాప్తాడు వెళ్ళాడు అంతే కదా. మీరు అన్నారు ఇందాక శవరాజకీయం అని, అట్లా శవాలు వస్తే వెళ్ళాల్సిందే కానీ ప్రజల చేసుకోరి నిన్న అంత పండగ జరిగితే ప్రధానమంత్రి వస్తే వెళ్ళలేదంటే ప్రధానమంత్రి కూడా నిన్ను ఉద్దేశించేమన్నాడు, ఒక దుష్టశక్తిగా చెప్పాడు. ప్రజలకు కూడా ఒక మెసేజ్ ఇచ్చాడు, ఇటువంటి దుష్టశక్తులను కనుక మీరు అధికారంలోకి తెస్తే మూల్యం చెల్లించుకోవాల్సింది మనమేను. ఆ రోజు నేను రెండు వేల రెండు వేల పదిహేనులో వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళాను. మళ్ళీ ఇరవై ఐదులో వచ్చేరాక ఇవాళ ఆ తెలుగుదేశంలో జరిగిన అభివృద్ధి తప్ప మళ్ళీ అక్కడే ఉంది. కాబట్టి పరోక్షంగా చెప్పాడు ఇట్లాంటి దుష్టుల్ని దుష్ట రాజకీయ పార్టీలని ఎన్నుకోవద్దని. కాబట్టి పార్టీలో ఎవడన్నా కొనసాగాలి అంటే కూడా కేసులు తప్ప వీళ్ళకి మిగిలేది ఏం లేదు. వాళ్ళు ఏం చెబుతున్నారు, కేసులు మాకు డబ్బులు మీకా అని. ఇవాళ అనిల్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చాడంటే ఎందుకు వచ్చాడు? ఇన్నాళ్ళ కలుగులో ఉండి ఆయనకి నీళ్లు అందుతున్నాయి, లోనకి వెళ్తున్నాయి, ఊపిరి ఆటల్లా ముందే బయటకు వచ్చేసి అఫెన్సివ్గా మాట్లాడుతున్నాడు, నన్ను అరెస్ట్ చేస్తే అని. అరెస్ట్ నువ్వు నీ నీ మీద కనుక వాళ్ళు చెబితే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, నీ పాత్ర ఉంటే. పోలీసులు అరెస్ట్ చేయకుండా ఎందుకుంటారు? చేసినప్పుడు నువ్వు చెప్పదలుచుకుంది చెప్పు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఎవరో వచ్చి నిలబడతారు, ఇక తల్లి చెల్లేరా అన్నప్పుడు Vijayasai Reddy లాంటి అతి ముఖ్యమైన వ్యక్తులు వెళ్ళిపోయినప్పుడు తర్వాత ప్రజలు రా రావటం లేదని ఆయన కార్యక్రమాలు కూడా బంద్ చేసుకుంటున్నాడు కదా. ఉంటేనేమో యలహంక ప్యాలెస్, లేదంటే తాడేపల్లి ప్యాలెస్, అది ఇది కాకపోతే జెరూసలేమో లండన్నో, అంతే కదా. ప్రజా సమస్యల మీద ఆయన వెళ్ళి పోరాడే అంత నైతిక బలం ఆయన దగ్గర ఉందని అయితే నేను అనుకుంటున్నాను.